హాయ్ అండి. అమ్మని మర్చిపోలేము, ఆవకాయని మర్చిపోలేము. ఆవకాయని మర్చిపోయినా పర్లేదు కానండి, అమ్మని మాత్రం మర్చిపోకూడదు. ఇప్పుడు నేను చేయబోయేది ఏంటో మీకు అర్థమయ్యే ఉంటుంది. avakaya pachadi అండి. avakaya pachadi, andhra avakaya pachadi పక్కా కొలతలతోటి చేసి చూపిస్తాను. నమస్తే, నేను మీ Swarna. Welcome to my channel making with Swarna. ఏమాత్రం ఆలస్యం చేయకుండా pachadi పట్టేద్దామా? మన ఇంట్లో ఏదైనా ఒక గిన్నె తీసుకుని, చూడండి ఇలాంటి గిన్నె తీసుకుని ఈ ముక్కల్ని కొలుసుకోవాలి. నాకు ఈ గిన్నెతోటి నాలుగు గిన్నెలు వచ్చినాయండి. 4 గిన్నెలు ముక్కలు అయినాయి. అలాగే మీ ఇంట్లో ఏదన్నా ఒక గిన్నె ఉంటే ఆ గిన్నె తీసుకుని ముక్కలు కొలుసుకోవాలి. ముక్కలు కొలుసుకుంటే 4 గిన్నెలకి గిన్నె నిండా తీసుకోవాలండి ముక్కలు. చూపిస్తాను చూడండి ముక్కలు ఎలా మెజర్మెంట్స్ చేసుకోవాలో. ఇలా నిండుగా వేసుకోవాలండి ముక్కలు. ఇలా కొలుసు తీసుకోవాలి. ఇలా నిండుగా వేసుకుని ఈ గిన్నెతోటి, మనం ఏ గిన్నెతో అయితే తీసుకున్నామో ఆ గిన్నెతోటి 4 గిన్నెలు ముక్కలకి నేను మెజర్మెంట్ చెప్తాను. ఇప్పుడు ఈ గిన్నెతోటి నాకు 4 గిన్నెలు అయినాయండి ముక్కలు. మనం ఏ గిన్నెతో అయితే ముక్కలు కొలుసుకున్నామో అదే గిన్నెతోటి నేను కొలతలు చెప్తానండి. ఫుల్ గిన్నె కారం వేసుకోవాలి, ఆవపిండి ఫుల్గా వేసుకోవాలి, ఉప్పు వచ్చేసి కొంచెం వెలుతుగా ఉప్పు తీసుకోవాలండి. మెంతిపిండి ఏమో ఒక 100 గ్రామ్స్ మెంతిపిండి, అంటే కొంచెం గిన్నెకి ఇక్కడికి వస్తుంది, వేసి చూపిస్తాను మీకు. 100 గ్రామ్స్ మెంతిపిండి సరిపోతుంది. వెల్లుల్లిపాయలు వచ్చేసి అర కేజీ వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి, పొట్టు తీసేసిన వెల్లుల్లిపాయలు. ఈ మెజర్మెంట్ తోటి ఫస్ట్ దీంట్లో ఆయిల్ పోస్తానండి. ఒక గిన్నె ఆయిల్ పోస్తాను ముక్కలకి. ఇలా ఆయిల్ పోయటం వల్ల ముక్క గట్టిగా ఉంటుంది, సంవత్సరం అయినా కానీ ముక్క గట్టిగా ఉంటుందండి. లాస్ట్ ఇయర్ pachadi ఉంది, నేను కొంచెం ఉందండి, చూపిస్తాను మీకు. ఇదిగోండి లాస్ట్ ఇయర్ pachadi. ఇది కూడా జలాలేనండి పట్టింది నేను లాస్ట్ ఇయర్. ఇప్పుడు ఇంకా కొంచెం ఎంత ఉంది మాకు pachadi, అందుకే నేను ఈసారి కొంచెం తక్కువ ముక్కలే కొట్టించుకున్నాను. ఈ ఇయర్ కూడా జలాలతోనే పడుతున్నాను, ఎందుకంటే ముక్క గట్టిగా ఉంటుందని చెప్పి నేను జలాలతోనే pachadi పడతా ఉంటాను. ముక్కలు కొట్టించుకుని వచ్చిన తర్వాత ఈ ముక్కల మీద వీటి మీద ఒక పొర ఉంటుందండి, ఈ పొర తీసేసేయాలి. చూడండి దీని మీద ఉన్న పొర ఇలా తీసేసేయాలి. ఇలా అన్నిటికీ శుభ్రంగా మనం తీసేసుకోవాలండి. మీకు చూపించడం కోసం ఒక 4 ముక్కలు పక్కన తీసి పెట్టానండి. ఇవన్నీ కూడా ఇలా తీసేసినాయే. ఇలా తీసుకోకపోతే ఏమైందంటే మనం ఆయిల్ పోసిన తర్వాత pachadi మీద ఈ పొర అనేది తేలుతూ ఉంటుంది, అది అంత బాగోదు. కంపల్సరీ ఇది ఓపికగా తీసేసుకోవాలి. ఆయిల్ వచ్చేసి వేరుశనగ నూనె తీసుకున్నానండి. వేరుశనగ నూనె పచ్చళ్ళకి బాగుంటుంది అంటారు కదా, వేరుశనగ నూనె తీసుకున్నాను. నువ్వుల నూనెతో కూడా చేసుకోవచ్చు, అది కూడా బాగానే ఉంటుంది. కానీ నేను ఎక్కువగా వేరుశనగ నూనెతోనే చేస్తూ ఉంటానండి. ఇప్పుడు ఇందులో ఒక గిన్నె ఆయిల్ పోస్తాను.
ఇలా ముక్కల్లో పోసేసుకుని ఈ ముక్కలకి బాగా ఆయిల్ ఇలా పట్టించాలండి. ఇలా పట్టిస్తే ఆయిల్లో కాసేపు ఇలా నాననిస్తే ముక్కలు గట్టిగా ఉంటాయి, మెత్తపడకుండా ఉంటాయండి. ఇలా బాగా కలుపుకోవాలి. చూసారా, ఆయిల్ మొత్తం ముక్కలకి బాగా ఇట్లా పోసేసేయాలి. అన్ని ముక్కలకి బాగా ఈ ఆయిల్ పట్టాలండి. ఇలా ఇలా పట్టేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా పట్టించేసి ఇంకొద్దిసేపు పక్కన పెట్టేసేద్దాం దీన్ని. ఈలోపు మనం కారం ఇవన్నీ కలుపుకుందాము. ఇది పక్కన పెట్టేసేద్దాం. ఇప్పుడు ఆయిల్ అయింది కదా అని చెప్పి కడుక్కోకండి చెయ్యి, నాప్కిన్తో శుభ్రంగా తుడిచేయాలి. తడి అనేది తగలకూడదు. మనం ఎప్పుడైతే పచ్చడి స్టార్ట్ చేస్తామో అప్పటి నుంచి అస్సలు తడి అనేది తగలకూడదు, ఎందుకంటే నిల్వ ఉండాలి కదా. ఇలా నాప్కిన్కి తుడిచేసుకోవాలండి చెయ్యి. పచ్చికారం అండి, ఏ కారం పడితే ఆ కారం వేయకూడదండి పచ్చళ్ళలో. పచ్చికారం పట్టించుకుని వేసుకోవాలి. గిన్నెకి నిండుగా కారం పోసుకోవాలి. గిన్నెకి నిండుగా ఆవు పిండి అండి. ఆవాలు తీసుకొచ్చుకుని మనం మిక్సీ పట్టుకుంటేనే బాగుంటుంది. బయటి మాత్రం వాడకండి, అంత బాగోదు, టేస్ట్ బాగోదు. ఇది ఆవు పిండి గిన్నెకి నిండుగా. కారం కూడా గిన్నెకి నిండుగా వేసాం కదా, ఇప్పుడు ఆవు పిండి కూడా గిన్నెకి నిండుగా వేసుకోవాలి. నేను 2 సార్లు చెప్తున్నాను అనుకోమాకండి, మీకు అర్థం అవటం కోసమే నేను 2 సార్లు చెప్తున్నాను. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు చూసారా, గిన్నెకి కాస్త ఎల్తుగానే ఉప్పు తీసుకున్నాను. ఈ ఉప్పు రాళ్ళుప్పు అండి, కల్లుప్పు అంటారు. ఎండలో పెట్టుకుని కాస్త చల్లగా అయింది అనుకున్నప్పుడు మిక్సీ పట్టుకోవాలి. బయట సాల్ట్ మాత్రం వేయకూడదండి, ఈ రాళ్ళుప్పే వాడుకోవాలి. కంపల్సరీ ఇలా వేస్తేనే బాగుంటుంది. కల్లుప్పుని మిక్సీ పట్టుకుని వేస్తేనే పచ్చడి నిల్వ ఉంటుంది. మెంతిపిండి అండి, మెంతిపిండి చూసారా, గిన్నెలో ఎక్కడో అడుగున ఉంది. 100 గ్రామ్స్ మెంతిపిండి. ఇది మెంతిపిండి కూడా వేసేసుకుందామండి. మెంతిపిండి చాలా తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే చేదు వస్తుంది. పసుపు అండి, పసుపు ఒక గుప్పుడు, ఎక్కువ అవసరం లేదు. ఒక గుప్పుడు పసుపు వేసుకుంటే సరిపోతుంది. కచ్చాపచ్చిగా దంచుకున్న వెల్లుల్లిపాయలు అండి, 3 వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చిగా దంచుకుని వేసుకోవాలి దీంట్లో. టేస్ట్ బాగుంటుంది, ఇలా వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది పచ్చడి మాత్రం. ఇలా మిక్సీ వేయమాకండి, ఇలా కచ్చపచ్చిగా దంచుకోవాలి అంతే. వెల్లుల్లిపాయలు మిక్సీ వేస్తే మళ్ళీ పేస్ట్ అయిపోతుంది, పచ్చడి అంతా వెల్లుల్లిపాయలు వాసన వస్తూ ఉంటుంది. ఇలా వేసుకోవాలి. ఆయిల్ అండి, మనం ఒక గిన్నె ముక్కల్లో పోసాం కదా, ఇది 2.5 గిన్నెల ఆయిల్. ఇప్పుడు ఇందులో పోసేసుకోవాలి ఈ ఆయిల్ కూడా.
ఆయిల్ ఒకవేళ తగ్గితే మళ్ళీ మనం కలుపుకోవచ్చు, రెండో రోజు కలుపుతాం కదా, అప్పుడు కలుపుకోవచ్చు అండి. కలిపిన తర్వాత ఇది కూడా పోస్తాను. ఇదంతా ఇలా బాగా కలిపేసుకోవాలి. చూసారా ఎంత ఎర్రగా ఉందో. వెల్లుల్లిపాయలు వేసాం కదా, స్మెల్ వచ్చేస్తుంది. ఇలా బాగా కలుపుకోవాలండి. మనం వేసిన ఉప్పు, కారం, మెంతిపిండి, ఆవపిండి ఇవన్నీ కలిసేలాగా ఆయిల్లో ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా ప్లాస్టిక్ టబ్బుల్లోనే కలుపుకుంటే పచ్చడి బాగుంటుందండి. తెల్లవాటిలో కలుపుకుంటే పచ్చడి నురుగు వస్తుంది. నేను కొంచెమే పడుతున్నాను కానండి, మా అమ్మగారు అయితే ఒక 50 కాయల దాకా పట్టేవాళ్ళు. అప్పట్లో పట్టి అందరికీ ఇస్తూ ఉండేవాళ్ళు. నేను కూడా చానాళ్ళు పచ్చడి పట్టేదాన్ని కాదు, అమ్మే తీసుకొచ్చేది. ఇప్పుడు నేను పట్టి అమ్మకు తీసుకెళ్తున్నాను. ఒక 50 కాయలు తీసుకొచ్చి మొక్కలు కొట్టించి ఒక రాసిలాగా పోసేవి, దాని పక్కన అందరినీ రౌండ్గా కూర్చోబెట్టి వాటికున్న పొరలు అవి తీపిస్తూ ఉండేవాళ్ళు అప్పట్లో. చిన్నప్పుడు రోజులు గుర్తు చేసుకుంటే భలే ఉంటుందండి. అప్పుడు అందరం కూర్చుని ఉప్పు కారం వేసుకుని ముక్కలు తింటా వాటికున్న ఆ లేయర్లు అవి తీస్తూ ఉండేవాళ్ళము. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. అన్ని పొడులు బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ముక్కల్లో వేస్తే అన్ని పొడులు అట్లా అంత బాగా మిక్స్ అవ్వండి. ఇలా కలుపుకుంటే అన్నీ సమంగా మిక్స్ అవుతాయి చక్కగా. ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలండి అర కేజీ వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకుని వేసుకోవాలి. ఇలా ఇందులో వేసేసుకుని ఈ వెల్లుల్లిపాయలు కూడా బాగా కలిసేలాగా ఇలా కలిపేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కాస్త ఎక్కువ ఉంటేనే పచ్చడి బాగుంటుంది. ఈ ఊరి వెల్లుల్లిపాయలు చక్కగా పుల్లగా కారంగా చాలా బాగుంటాయి. మనం ఇందాక ఆయిల్లో కలిపి పెట్టుకున్నాం కదా ముక్కలు, అబ్బో చాలా బరువు ఉంది. ఇవి దీంట్లో వేసేసుకోవాలండి. వేసేస్తాను ఇప్పుడు. ఇలా ఈ ముక్కల్ని వేసేసుకోవాలి. ఏం చేస్తాం, పచ్చడి పట్టేటప్పుడు ఇన్ని బరువులు మొయ్యాల్సిందే. ఇలా ఇందులో ఉన్న ఆయిల్ కూడా తుడిచేసుకోవాలి శుభ్రంగా. మనం వేసిన ఈ పొడులన్నీ ఈ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలండి. కిందికి పైకి కిందికి పైకి బాగా కలుపుకోవాలి. అబ్బాబాబా ఎంత ఎర్రగా ఉందో చూసారా. ఇలా చెయ్యి కిందకి వెళ్ళి పైకి ఇలా కలపాలి, అప్పుడే బాగా కలుస్తాయి ఇవన్నీ. ఇలా కిందకి వెళ్ళి ఇలా పెట్టి కలుపుకోవాలి. కలుపుతుంటేనే నోట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయండి. అర్జెంటుగా దీంట్లో ఇప్పుడు అన్నం వేసుకుని కలిపేసుకుని తినేసేయాలి. నోరు ఊరిపోతుంది చూస్తుంటే.
ఇంతేనండి, నోరూరే andhra avakaya pachadi రెడీ. ఎవరైనా కానీ సింపుల్గా ఇలా పట్టేసేయండి ఈ మెజర్మెంట్స్ తోటి. pachadi చాలా టేస్టీగా ఉంటుంది. ఈ pachadi recipe మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.